జీవితంలో ఆనందాన్ని అందించే అటువంటి ఓ తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. మనం మాత్రం మూసిన తలుపు వైపే చూస్తూ మన కోసం తెరిచి ఉన్న తలుపును చూడకుండానే వదిలేస్తాం. ఇక ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చెయ్యలేని పనుల గురించి ఆలోచించి బాధపడతారు. అందుకే నచ్చినవన్నీ చేసేయాలి. సంతోషంగా ఉండే వ్యక్తులు అంటే ఎక్కువగా పొందేవారు కాదు, ఇతరులకు ఎక్కువగా ఇచ్చేవాళ్ళు. జీవితంలో అస్సలు సాధ్యం కాని ప్రయాణం అంటే అసలు ప్రారంభించినదే. అసలు ప్రారంభించిన పని అసాధ్యంగా కనిపిస్తుంది. ఈరోజు మీ జీవితం పూర్తి అయితే ఏ పనులు చెయ్యకపోయినప్పటికీ పర్వాలేదు అని అనుకుంటారో అలాంటి పనులు మాత్రమే రేపటికి వాయిదా వేయండి. మీరు మీ మనసుల్లో ఏం ఫీల్ అవుతున్నారో అదే మీ ముఖంలో కనిపిస్తుంది. అందుకే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యాలి. మనం కష్టాలను ఎదుర్కొంటాం, ఇబ్బంది పడుతుంటాం. అదే జీవితం కాదు. జరిగేదంతా మనకు ఏదో ఒకటి నేర్పించడానికే జరుగుతుంది. ప్రతి నెగిటివ్ విషయంలో కూడా పాజిటివిటీని ఆలోచించండి. సక్రమంగా ఆలోచించినట్లయితే ఈ ప్రపంచంలో అసలు సాధ్యం కాని విషయం అంటూ ఏదీ లేదు. మనకు కావాల్సింది అల్లా పాజిటివ్గా ఆలోచించి ముందడుగు వెయ్యాలి. జీవితంలో మనం ఎవరిని కలిసినా వారి నుంచి ఎంతో కొంత తీసుకుంటాం. అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా ఏది తీసుకోవాలనేది మనపై ఆధారపడి ఉంటుంది. మట్టితోనే పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురు దెబ్బలకు తట్టుకోలేని నిలబడితేనే ఏ మనిషి అయినా జీవితంలో ముందుకు పోతారు. ప్రకృతిని అందరం కలిసి బాధపెడుతున్నాం, కానీ ప్రకృతి బాధపడుతున్నప్పుడు మాత్రం ఎక్కువగా నష్టపోయేది మాత్రం ఒక రైతు మాత్రమే. స్నేహం చెయ్యదలుచుకుంటే ప్రకృతి అంత మంచిది ఏదీ లేదు. విశ్రాంతి అనేది నిజంగా అలసటకు నివారణ కాదు. ఈ అలసట తీర్చుకోవడానికి ప్రకృతే మంచి మార్గం.
ఎవరైనా ప్రకృతిని కాపాడకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నదానిని మాత్రం నాశనం చెయ్యకండి. మనందరికీ లభించిన అపూర్వమైన కానుక ఈ విశ్వం. ఈ ప్రకృతి కళ్ళల్లాదాన్ని చూస్తే ఎన్నో రంగులతో మనసు పులకరిస్తుంది. ఊపిరి కూడా ఉయ్యలేని వ్యవహరిస్తున్న ఈ కాలంలో మనసు కోరే మరో లోకం చూడాలనిపిస్తున్న ఈ వేళలో ప్రకృతి కన్నా గొప్పది ఏదీ లేదు ఈ ధరణిలో. అందుకే ఇప్పటికైనా కన్నులు తెరిచి ఈ ప్రకృతిని కంటికి రెప్పలా కాపాడుకుందాం.